ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి, మనం జీవితంలో పైకి ఎదగాలంటే ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. మన కష్టంతో పాటు మనకి సపోర్ట్ కూడా ఉండాలండి. ఫ్యామిలీ సపోర్ట్ అవనివ్వండి, మంచి స్నేహితుల సపోర్ట్ అవనివ్వండి, ఇంట్లో ఎవరైనా కావచ్చు, మంచి సపోర్ట్ ఉంటే మనము ఏ పని చేసినా అందులో విజయం అనేది తప్పకుండా వస్తుంది కదా. దానికి దైవబలం కూడా ఉండాలి. బాబావారు మనకి ఎప్పుడు తోడుగానే ఉంటారు. కాకపోతే మనం ఏంటంటే మనకున్న కొన్ని అలవాట్లతో మనకున్న అవకాశాలని, మనకు వచ్చిన అవకాశాలని మనము చేజార్చుకుంటాము, పోగొట్టుకుంటాము. మనము దాన్ని ఏమంటాము, నెగిటివ్ థాట్స్ అంటారు కదా. అసలు ముందు పని స్టార్ట్ చేయకముందే నెగిటివ్గా ఆలోచిస్తే అసలు అది ఎలా సక్సెస్ అవుతుందండి? అది ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకొని తర్వాత మాట్లాడుకుందాము. ఒక గ్రామంలో ఇద్దరు ప్రాణమిత్రులు, స్నేహితులు ఉంటారు. చాలా ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్షిప్తో చిన్నప్పటి నుంచి ఉండి ఒకళ్ళంటే ఒకళ్ళతో చాలా ఇష్టంగా ఉంటారు. అయితే వాళ్ళకి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి, భార్య పిల్లలు ఉన్నారు, ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉంటారు. అయితే వాళ్ళిద్దరూ చేతి పనులు చేసుకుంటూ, రోజుకి ఏదన్నా కూలి పని చేసుకుంటూ, ఏ పని దొరికితే ఆ పని అలా చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఫ్యామిలీని పోషించుకుంటూ ఉండేవాళ్ళు. అయితే వాళ్ళిద్దరికి ఒక ఆలోచన వస్తుంది, ఎన్ని రోజులని ఇలా చేతి పని చేసుకుంటూ బతుకుతాము, ఏదన్నా ఒక వ్యాపారం చేసుకుందాము ఇద్దరం కలిసి, దాని ద్వారా ఏమన్నా మనకి మంచిగా సెటిల్ అయ్యి అవకాశం ఉంటుందేమో, ఇన్నాళ్ళని ఇలా రెక్కలు కష్టపడినా ఆదాయం తక్కువగానే ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తారు. అయితే ఒక అతను అంటాడు, సరే అయితే ఏం చేద్దాము అని అనేసరికి, మనం ఒక ఆవును కొనుక్కుందాము, చెరొక ఆవుని కొని ఆవు పాల ద్వారా వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకుందాము అని చెప్పని అంటారు. సరేలే అయితే రేపు వెళ్ళి ఆవుని మనము కొనుక్కొచ్చుకుందాము, రేపు ఇదే టయానికి ఇక్కడికి రా అని చెప్పేసి, పలానా ప్లేస్కి రమ్మని చెప్పేసి అనుకుంటారనమాట. మరుసటి రోజు ఒక అతను వస్తాడు. ఒక అతను వచ్చి ఇంకో అతని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎంతసేపు చూసినా రాడు. అరగంట చూస్తాడు, గంట చూస్తాడు, చాలాసేపు ఇంకా ఎదురు చూస్తూనే ఉంటాడు. సరే ఇక రాడేమోలే, ఏమన్నా ఇబ్బంది వచ్చిందేమోలే, సర్లే అని చెప్పేసి తినెళ్ళిపోతాడు. తినెళ్ళిపోయి ఒక ఆవును కొనుక్కొచ్చి ఇంటికి తీసుకొచ్చేసుకుని చక్కగా పాలు పితకడం, పాలు పిండడము, పాలు అమ్మడము, చక్కగా ఆవుకి మళ్ళీ దూడ పుడుతుంది. అలా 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 డెవలప్ చేసుకుంటూ ఆవు ద్వారా చాలా లాభాలు ఉన్నాయి కదా. ఆవు పాలు, పెరుగని, ఇంకా చాలా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి కదా ఆవుతో. అలా వాటితో బిజినెస్ చేస్తూ మంచిగా సంపాదించుకుని సెటిల్ అయిపోతాడు. ఆ ఫ్యామిలీని కూడా టౌన్కి షిఫ్ట్ చేసేస్తాడనమాట.
అయితే మంచి బిల్డింగ్లు కట్టుకుంటాడు, కారు కొనుక్కుంటాడు, అన్నీ కొనుక్కొని అన్ని సౌకర్యాలు అనుభవిస్తూ ఆ ఒక ఆవు వల్ల ఆవు డైరీ ఫామ్ ఉంటుంది కదా, అలా పెద్ద ఫామ్ నడుపుతాడు. అన్ని చోట్ల కూడా బ్రాంచ్లు అంటాం కదా, ఇంకా అక్కడక్కడక్కడక్కడ కూడా తనకు తెలిసిన వాళ్ళ చేత ఆవుల ఫారం అనేది పెట్టిస్తూ ఉంటాడనమాట. అయితే ఒకసారి ఆలోచన వస్తుంది, ఎప్పుడో వచ్చేసాము మనం ఊరు నుంచి, అసలు ఆ రోజు వస్తా అన్న తను ఎందుకు రాలేదు ఏంటి అని చెప్పి ఆలోచించుకుని ఒకసారి ఊరికి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి కారు వేసుకుని ఊరికి వెళ్తాడనమాట. ఊరికి వెళ్తే అతని కారు ఏమవుతుంది, బురదలో ఇరుక్కుపోతుంది. బురదలో ఇరుక్కుపోతే ఎవరన్నా సహాయం చేస్తాడానికి వస్తారేమోనని చెప్పి వెతుకుతూ ఉంటాడు. కారు దిగి అటు ఇటు వెతుకుతూ ఉంటే ఒక అతను చెట్టు కింద కూర్చుని ఉంటాడు. ఏమయ్యా బాబు ఒకసారి ఇటు రావా, కారు ఇరుక్కుపోయింది, కొంచెం సహాయం చేస్తావా అని చెప్పని అడిగితే అతనికి వినపడవు మాటలు. సరే దగ్గరికి వెళ్ళి పిలుద్దామని చెప్పి వెళ్ళి చేయి పెట్టి ఏ బాబు అని ఇలా అనేసరికి అతని పాత మిత్రుడు కూర్చుని ఉంటాడు అనమాట. చూసి సడన్గా షాక్ అయిపోతాడు. అయితే ఇతను గుర్తుపడతాడు అతని ఫ్రెండ్ని, ఇతను గుర్తుపడతాడు. కానీ కూర్చున్న అతను ఇతను గుర్తుపట్టడు. ఎందుకంటే ఇతను మారిపోయింది కదా, అవతారం అంతా మారిపోయింది కదా, కారులో రావడము, కొత్త బట్టలు వేసుకుని చేయడము. అయ్యేసరికి గుర్తుపట్టబోయేసరికి ఎవరు బాబు, ఎవరండి మీరు అని చెప్పని అడిగేసరికి, నేను ఇలా నీ ఫ్రెండ్ని, చిన్నప్పటి నుంచి మనం కలిసే ఉన్నాం కదా, అవును ఆ రోజు నువ్వు వస్తానన్నావు, నీకోసం ఎంతసేపు ఎదురు చూశాను, నేను చూసి చూసి వెళ్ళిపోయాను, రాలేదు ఏంటి అసలు నువ్వు ఆ రోజు అనుకున్న మాట ఏంటి, నువ్వు చేసింది ఏంటి అని చెప్పని అడిగితే అతను చెప్తాడు, నేను నీలాగానే వద్దామని అనుకున్నాను, అయితే మా భార్యకి చెప్పాను ఈ మాట, ముందు మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాను, చెప్తే వాళ్ళు అన్నారు, మా భార్య 3 ప్రశ్నలు వేసింది, అంతా బాగానే ఉందండి, కానీ 3 ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని చెప్పని అడిగిందంట. ఏంటంటే ఆవు మీకు దొరక్కపోతే అని చెప్పని అడిగిందంట. మళ్ళీ ఆవు చనిపోతే, ఆవు పాలు ఎవరు కొనకపోతే అని చెప్పని క్వశ్చన్లు అడిగిందంట. అవన్నీ అడిగేసరికి ఇతను నిజమే కదా అని ఆలోచించి అక్కడే ఆగిపోయాడు అనమాట. అందుకని నేను రాలేకపోయాను, అది నిజమే కదా అని చెప్పేసి, మళ్ళీ ఇంత కొన్ని కష్టపడి కొన్ని డబ్బులు వృధా చేయడం ఎందుకని చెప్పేసి నేను రాలేదు, ఇక నా భార్య మాట విని ఆగిపోయాను అని చెప్పని చెప్తాడనమాట. అరే అసలు ముందే మనం అలా అనుకోకూడదు అన్నీను, చూసావు కదా ఇప్పుడు నువ్వు ఇదే పొజిషన్లో ఉండేవాడివి, నువ్వు ఇలాగే సెటిల్ అయిపోయేవాడివి, అసలు ఆ రోజు అనవసరంగా తప్పు చేసావు, అసలు అలా ఆలోచించడం తప్పు, ముందు నువ్వు అలా చెడుగా ఆలోచించడం అనేది ముందు నీ మైండ్లోంచి తీస్తే కానీ నువ్వు ఎదగవు, ఇప్పుడు నా పరిస్థితి ఇప్పుడు చూడు ఎలా ఉన్నానో నేను అన్నీ అలా ఆలోచించుకోకూడదని చెప్పి తన స్నేహితుడికి కూడా కొంత డబ్బు సహాయం చేసి వాళ్ళ ఫ్యామిలీకి కూడా అండగా ఉండి తన వాళ్ళను కూడా వాళ్ళకి కూడా ఏదో ఒక వ్యాపారము చిన్న ఉద్యోగం ఇప్పించి వాళ్ళ లైఫ్ కూడా బాగుండేలాగా చేస్తాడనమాట. చూసారు కదా బంధువులారా, ముందుగా మన ఆలోచనలే మనకు శత్రువులు అవుతాయి కొన్ని విషయాల్లో. అది మంచిగా ఆలోచించాలి కానీ చెడుగా మాత్రం అస్సలు ఆలోచించుకోకూడదు. దానితో పాటు మన వెనకాలే ఉంటారు. వెన్నుపోటు పొడిచేవాళ్ళు అంటూ ఉంటారు కదా, మన వెనకుండే వెన్నుపోటు పొడుస్తారు అని. అలాగా మనకి సలహాలు అందరూ ఇస్తూనే ఉంటారు. అవి మంచా చెడా అనేది మనం ఆలోచించుకోవాలి, కానీ వాళ్ళ ఆలోచనలకి మనం బలవ్వకూడదనమాట. వాళ్ళు చెప్పింది వినడం వరకే మన పని. విన్న తర్వాత మనం ఏం చేయాలనేది మనం ఖచ్చితంగా ఆలోచించుకుని ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రావాలి. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మనం అక్కడే ఉంటే జీవితంలో ఎప్పుడు అక్కడే ఉండిపోతాం. ఎదుగుదల అనేది ఉండదు, ముందుకు రావడం అనేది ఉండదు. అవకాశాలు అనేవి మనకి ఎప్పుడు కళ్ళ ముందు తిరుగుతూనే ఉంటాయి, కానీ మనకు అవి కంటికి కనిపించవు. కారణం మన నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మనుషుల్లో ఉన్నాం మనం. కాబట్టి ఒకళ్ళు ఎదుగుదలకు మనం సహాయపడతామని మనం అనుకుంటాం, కానీ మన ఎదుగుదలకు సహాయపడే వాళ్ళు ఉన్నారా? మనస్ఫూర్తిగా సలహాలు చెప్పేవాళ్ళు ఉన్నారా? ఒకళ్ళు ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. కాబట్టి ఎవరి ఉచిత సలహాలు అనేవి అందరూ ఇస్తారు. చెప్పడం తేలిక, చేయడం కష్టం అంటారు కదా. అలాగే ఎవరు ఏ సలహా చెప్పినా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసేయాలి. చెడువి నెగిటివ్ మాత్రమే, మంచివి కాదు. మన ఎదుగుదలగా ఆలోచించే వాళ్ళు ఎవరో, మన భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళు ఎవరో మనకు బాగా తెలుసు. మనం ఎదిగితే చూడలేని వాళ్ళు ఎవరో కూడా మనకు బాగా తెలుసు. కాబట్టి మన ఎదుగుదలకు సంబంధించిన విషయాలలో ఒకటికి 2 సార్లు మంచి ఆలోచన చేసుకుని మనం ముందడుగు వేస్తే, ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటే, మనం ఇప్పుడు అనుకుంటాం, ఏ నిన్నగాక మొన్న ఉద్యోగం వచ్చింది, ఎట్లా సెటిల్ అయిపోయాడు, కారు బంగ్లా ఇల్లు అబ్బా అబ్బా అని అనుకుంటాం. కానీ ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఊరికే రావు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడం వల్ల వస్తుంది. వాళ్ళకి వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోరు. ప్రతి దానిని పాజిటివ్ మైండ్తో ఆలోచించి గ్రహించి ఉపయోగించుకునే పద్ధతిలో ఉపయోగించుకోవడం వల్ల వాళ్ళకి అదంతా పాజిటివ్ అయ్యి ఉపయోగపడి వాళ్ళ ఎదుగుదలకు సహాయపడుతుంది. అదే అది చేస్తే ఇది అవుతుంది, ఇది చేస్తే ఇది అవుతుందేమో అని ముందే మనం అనుకుంటే ఎలా అసలు? కాబట్టి మనం ఏదైనా సరే పాజిటివ్ మైండ్గా ఆలోచించి ప్రతి అవకాశాన్ని చిన్నదా పెద్దదా అని చూడకూడదు. దేనినైనా సరే మనకి ఏ అవకాశాలు లేనప్పుడు ఒక చిన్న అవకాశం దొరికిందంటే అది పట్టుకుంటే దానితో ఎంత పెద్ద అవకాశం ముడిపడి ఉందో మనకు తెలియదు కదా. ఏది చెడు అవుతుందేమోనని ఊహించేవాళ్ళం మంచి అవుతుందేమో, వెళ్తే మంచిగా సెటిల్ అవుతామని ఎందుకు ఊహించము? పాజిటివ్ మైండ్ అనేది, పాజిటివ్ థింకింగ్ అనేది మనకి ఉంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాము, ఎదుగుదల చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మైండ్ సెట్, నెగిటివ్ మనుషుల్ని కూడా దూరంగా పెట్టుకుంటే లైఫ్లో చాలా బాగుంటుందని మన సాయి బంధువులందరికీ చెప్పుకుంటూ బాబా వారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి. నా మాటలు కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన బాబా వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. సాయిరామ్.